లో ఉద్యోగులకు ఊహించని షాక్. ఈసారి జీతాలు కష్టమే. జీతాలు పెన్షన్లు జూన్ ఒకటో తారీఖు నుంచి ఇచ్చే జీతాలు పెన్షన్లపై మళ్ళీ ఊహించని షాక్ అయితే వచ్చింది. సో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సో ఏదైతే ఉన్న డబ్బులన్నింటినీ కూడా కొన్ని పథకాలకైతే జమ చేసుకుంటూ వస్తూ ఉందన్నమాట. ఈ నేపథ్యంలో మనకి చూసుకున్నట్లయితే జీతాలు పెన్షన్లు అనేవి ఒకటో తారీఖున అందే అవకాశం అయితే కనిపించట్లేదు. సో అలాగే మనం చూసుకున్నట్లయితే మొత్తం మీద ఈసారి కూడా గండి పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే ఒక పక్కన ఎన్నికల కౌంటింగ్ ఒకటి ఉంది, అలాగని మనకు ముందేస్తారా అంటే ముందేసే అవకాశాలు అయితే కనిపించట్లేదు. మొత్తంగా ఫస్ట్ తారీఖు నుంచి పట్టుకొని వారం రోజుల్లో అయితే డబ్బులు అయితే వేస్తారని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఈసారి మాత్రం డబ్బులు అయితే ఇన్ టైంలో అయితే వేసే అవకాశాలు ఖచ్చితంగా లేవన్నమాట. ఎందుకంటే నిధులు అయితే ఖచ్చితంగా లేవని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో మనకు ఇప్పుడు దాకా ఉన్న సమాచారం ప్రకారం చూసుకుంటే ఒకటో తారీఖున జీతాలు వచ్చే అవకాశం అయితే లేదు. సో అందుకే వీడియో చేయడం అయితే జరుగుతుంది. జీతాలు కానీ పెన్షన్లు కానీ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.